అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం టమాటా రైస్ చేద్దాము. అందుకు నేను ఒక సిక్స్ టమాటా టమాటాస్ ఇలా ఉడకబెట్టి ఉంచుకున్నాను. వీటిని మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. పెద్ద టమాటాలు బాగా పండినవి సిక్స్. ఇంకా టమాటా జ్యూసు ఇలా చేసి పక్కన ఉంచుకోవాలి. ఇందుకు కావాల్సినది అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఒక నిమ్మకాయ, పుదీనా, కొద్దిగా కరివేపాకు, ఆనియను, పచ్చిమిర్చి, అలాగే పసుపు, కొంచెం కారం, కొద్దిగా పెరుగు, ధనియా పౌడర్, అలాగే తగినంత ఆయిల్. త్రీ గ్లాసెస్ అంటే ముప్పావు కేజీ. ఓకే, ముప్పావు కేజీకి నేను ఆరు టమాటాలు తీసుకున్నాను, పెద్ద టమాటా బాగా పండినవి. ఇప్పుడు తగినంత ఆయిల్, అంటే మీకు ఎంత ఆయిల్ ఈ మసాలా దినుసులన్నీ ఇందులో వేద్దాం. ఆనియన్, ఓకే, ఆనియన్స్ ఇలా బ్రౌనిష్గా అయ్యాయి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి వేద్దాం. బాగా వేగింది చూడండి. ఇప్పుడు మనం దీనిలో ధనియా పౌడర్ వేద్దాం. రెండు స్పూన్లు చాలు ధనియా పౌడర్. అలాగే ఒక్క స్పూను కలర్ కోసం కారం వేద్దాం. అలాగే హాఫ్ స్పూను పసుపు వేద్దాం. వీటి వల్ల కలరు మనకి బాగా రైస్ కలర్ బాగా వస్తుంది. ఒక చిన్న కప్పు పెరుగు.
కొద్దిగా కరివేపాకు వేద్దాం, అక్కడక్కడ కనిపించే విధంగా కరివేపాకు. ఓకే, ఇప్పుడు మనము బాగా మసాలా అంతా చూడండి, మసాలా అంతా బాగా కలిసింది. ఈ టైంలో మనము ఎసరు పోసుకోవాలి. చూడండి, దీంతో నేను త్రీ గ్లాసెస్ వేసాను. మనం ఉడకబెట్టుకున్న టమాటాలు బాగా ఇలా స్మాష్ చేసుకున్నాం కదా, ఈ నీటిని ఎసరు పోయాలి మనం. ఐదు గ్లాసులు వచ్చాయి. అలాగే ఇంకో గ్లాసు మామూలు మామూలు నీళ్ళైనా పోసుకోవచ్చు. ఆరు గ్లాసుల ఎసరు పోసాం. ఓకే, ఇప్పుడు మనం తగినంత ఉప్పు, మనం కేజీకి చూపించు, మనం కేజీకి పిడికెడులు పిడికెడు ఉప్పు వేస్తాం. ఇది ముప్పావు కేజీ కాబట్టి మనము పిడికెడు కంటే కొంచెం తక్కువ వేసుకుందాం. కేజీ కాబట్టి మనం ఒక హాఫ్ నిమ్మ చెక్కేద్దాం. రైస్ పొడి పొడిగా బాగుంటుంది. నిమ్మకాయను జ్యూస్ మనం ఇలా పిండేసుకుంటే మంచి నిమ్మకాయలు మార్కెట్లో చాలా చీప్గా ఉన్నాయి. కేజీ ఫిఫ్టీ రూపీసే అంట. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేద్దాం, ఎసురు కాగనిద్దాం. ఇప్పుడు మనం ఎసురు కాగిందో చూద్దాం. ఎసురు తెల్తుంది. ఇప్పుడు మనం రైస్ వేసేద్దాం. రైస్ వేసేద్దాం. ఓకే, రైస్ వేసాం. ఒకసారి కలియబెట్టి ఒకసారి సాల్ట్ చూసుకొని, సాల్ట్ ఏమైనా తక్కువైతే మరలా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది మూత పెట్టేద్దాం. ఓకే, మన రైస్ ఎంతవరకు వస్తుంది చూద్దాం. చూడండి, ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది. జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. చివరగా మనం కొత్తిమీర వేసేసుకుందాం. మన టమాటా రైస్ అయిపోయింది. ఓకే, కొత్తిమీర ఇలా కాడలు కాడలుగా వేస్తే బాగుంటుంది. ఓకే, అంతే అండి, మన టమాటా రైస్ రెడీ. వడ్డించుకొని తినేద్దాం పదండి.